మాది వరంగల్ జిల్లా, పాత జిల్లా ములుగు, ఇప్పుడు కొత్త జిల్లా. మా గ్రామ పంచాయతీ పత్తేపల్లి, గ్రామం చింతకుంట మాది.
మీ పేరు?
నా పేరు వీరన్న నాయక్. మేము కలష్ 919 పెట్టాము ఈ సంవత్సరం.
19.
బాగుంది. ఇది వచ్చేసి 35 గుంటలు ఉంది. దీంట్లో 18 నుండి 20 క్వింటాలు వెళ్తుంది.
క్రాప్.
క్రాప్ వచ్చేసి ఇంకోటి సింగిల్ పట్టి లోకల్ సీడ్ కంటే, దేశవాళీ సీడ్ కంటే ఈ సీడ్ బాగుంది.
దేశీ నాటు రకం.
నల్లి రాకముందే కాసింది ఇది. నల్లి వచ్చే టయానికి క్లోజ్గా ఆల్రెడీ ఒక చెట్టుకు 80 నుండి 90 కాయలు ఉన్నాయి. బాగుంది. కలర్స్ సుధా బాగుంది. వెయిట్ సుధా బాగా వస్తుంది ఇది. మేమైతే ఇప్పటివరకు పెట్టి ఇప్పటికి ఒక నలుగురు ఐదుగురు పెట్టి అందరిది బాగుంది.
ఓకే, క్రాప్ కూడా చూపించన్నా వీరన్న?
క్రాప్ ఇగో.
చూడన్నా, రాజేంద్ర అన్న చూపించు, రైతులు చూస్తారు. చూడొచ్చు, కలష్ 919. ఇది ఇటు గుత్తులు గుత్తులే కాసింది కదా మనకి. మీరేం చెప్పగలుగుతున్నారు రైతు సోదరులకి దీని గురించి? అంటే పెట్టుకోవచ్చు.
ఇది పెట్టొచ్చు అన్న, ఇది 100% పెట్టొచ్చు. మన నల్లి రాకముందే ఆల్రెడీ ఎకరానికి 18 నుండి 20, 25 క్వింటాల దాకా కాస్తుంది ఇది.
గ్యారంటీ.
గ్యారంటీగా ఇది. అదే మన లోకల్ సీడ్ ఉన్నది అనుకో, అది సింగిల్ పట్టి, అది కాయదు. అది పూత మీద వచ్చేసరికి ఇది ఆల్రెడీ కాపు వచ్చేసింది, అంటింది ఇది.
ఇప్పటి వరకు అది ఇంకా పూత కాస్తుంది ఇప్పుడే.
ఇప్పుడు అది ఇప్పుడు పూతకు వస్తుంది, ఇంకా పిందెలు దిగనే లేదు అది. ఇది ఆల్రెడీ కాసింది.
చూపించు క్రాప్ కూడా చూపించు.
నాది 10 ఎకరాలు ఉంటుంది.
చూపించు. మెల్లగా చూపించు. కొంచెం చెట్లు లేవట, వెనక లేవట, చెట్లు లేవట.
మాది ఇప్పటి వరకు మాది ఒక 10 ఎకరాలు ఉంటుంది. దాంట్లో ఇది ఒక 35 గుంటలు పెట్టాము శాంపిల్, కానీ బాగుంది ఇది. 100% సక్సెస్ ఇది.
ఓకే.